ఇంకా YouTube నుంచి నిజంగా లక్షలు లక్షలు వస్తున్నాయా? కొందరు అట్లా చెప్తుంటారు కదా, నాకు ఇన్ని లక్షలు వచ్చాయి, నాకు ఇన్ని లక్షలు వచ్చాయని. ఒక ఇంటిని సమర్థవంతంగా నడపగల మహిళ దేన్నైనా సమర్థవంతంగా నడుపుతుందండి నా దృష్టిలో. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నా. ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను ఎప్పటి నుంచో చేయాలి అని ఎదురు చూస్తున్న వీడియో అండి. ఒకరు ఏం మెసేజ్ చేశారంటే, అక్క నేను మా అమ్మ ఇద్దరమే ఉంటాము, అమ్మకు హెల్త్ బాగుండట్లేదు, సో నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలి, అందుకే YouTube channel start చేయాలనుకుంటున్నాను, సజెస్ట్ చేసి చేయండి అక్క అని. ఇంకొకరు ఏంటంటే, నేను స్టూడెంట్ అక్క, నాకు పాకెట్ మనీ కావాలనుకుంటున్నాను, అందుకోసం నేను YouTube channel start చేయాలనుకుంటున్నా, ఎంత మనీ వస్తాయి అక్క అనని అడిగారు. సో వీళ్ళకి ఏంటంటే నిజంగానే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని ఉంటుంది, కాకపోతే ఎవరిని రీచ్ అవుట్ అవ్వాలో తెలియక వాళ్ళు ఎక్కువ వీడియోస్ చూసే యూట్యూబర్కి ఇలా సజెషన్ అడుగుతుంటారు. నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి నేను కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదండి, ఎందుకంటే YouTube విషయంలో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా చెప్పాలంటే మనీ కంటే ఎక్కువ ఇంపార్టెంట్. మనం ఒక వీడియో చూస్తాము, బట్ దాని బ్యాక్గ్రౌండ్ ఉండే వరకు చాలా ఉంటుంది. సో అదేది మనకు తెలియదు. So first time channel start చేయాలనుకున్నా, ఛానల్ పెట్టాక దాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లాలనుకున్న బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా చాలా తెలుసుకోవాలండి మనము. ఇవన్నీ ఒక సైడ్ అయితే డబ్బుల విషయం, YouTube నుంచి ఎంత వస్తాయి, ఈ దీని మీద అయితే చాలా రాంగ్ అజంప్షన్స్ ఉంటాయండి. సో వీటన్నింటికి ఒకప్పుడు నాకు సమాధానం తెలియదు, కానీ ఇప్పుడు నేను ఛానల్ని రన్ చేస్తూ ఆ సంవత్సరంన్నర అవుతోంది కనుక నా దగ్గర వీటికి ఆన్సర్స్ ఉన్నాయి. సో అందుకే నేను వాటికి ఆన్సర్ చేయాలి అనుకుంటున్నానండి. సో ఫస్ట్ అయితే నేను ఈ వీడియోలో ఏమేమి క్లారిఫై చేయాలి అనుకుంటున్నానంటే, నిజంగానే YouTube నుంచి మనకు ఫ్రీగా పైసలు వస్తున్నాయా? వస్తే నిజంగా లక్ష లక్షలు వస్తున్నాయా? ఒక యూట్యూబర్ వెనుక రియల్గా ఎంత కష్టం ఉంటుంది? సో ఇట్లాంటి విషయాలు అయితే నేను క్లారిఫై చేయాలి అనుకుంటున్నానండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? హెల్త్ కి సంబంధించిన ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అదేంటంటే మనము ఇప్పుడు ఫ్రీక్వెంట్ గా వింటూనే ఉన్నాము, చాలా మంది వెరీ యంగ్ ఏజ్ అంటే జస్ట్ టీనేజ్ లోనే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కి గురవుతున్నారు. అండ్ ఇంకా మనం ఇంటర్నెట్ లో కూడా ఫ్రీక్వెంట్ గా వింటూనే ఉన్నాము, జస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ కే చాలా మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. వీటన్నిటికీ రీజన్ కూడా మనకు తెలుసు. ఇప్పుడున్న బిజీ లైఫ్ స్టైల్లో టైంకి తినకపోవడం, తిన్నా కూడా సరైన అంటే ప్రాపర్ డైట్ అనేది మెయింటైన్ చేయకపోవడము. సో రీజన్స్ ఏవైనా సరే హెల్త్ ని మనం అసలు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే మనం కేవలం మనకే ఇంపార్టెంట్ కాదు, మన ఫ్యామిలీకి కూడా మనం చాలా ఇంపార్టెంటే.
అండ్ ముందు తరాల వాళ్ళు, మన యంగర్ జనరేషన్ మనల్ని చూసి హెల్దీ లైఫ్ స్టైల్ ను అలవాటు చేసుకుంటారు. మీ అందరికీ తెలిసిందే, నేను మా హస్బెండ్ కూడా ఫిట్ ఐక్యూ వాళ్ళ దగ్గర కన్సల్టేషన్ తీసుకుంటున్నాము. వాళ్ళ డైట్ ప్లాన్ ఫాలో అవుతున్న దగ్గర నుంచి మా హెల్త్ లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అయితే మేము చూసాం. వరల్డ్ లో ఎక్కడున్న వాళ్ళైనా సరే వాళ్ళది ఆన్లైన్ కన్సల్టేషనే కాబట్టి హ్యాపీగా మనం వాళ్ళని కన్సల్ట్ అవ్వచ్చు. అండ్ వాళ్ళ దగ్గర వర్చువల్ యోగా ట్రైనర్స్ కూడా ఉన్నారండి. వాళ్ళ దగ్గర క్లినికల్లీ సర్టిఫైడ్ డైటీషియన్స్ ఉన్నారండి, న్యూట్రిషియన్స్ ఉన్నారు. సో మనకు ఎలాంటి డైట్ ప్లాన్ కావాలన్నా వాళ్ళు జస్ట్ ఏదో ఇచ్చేయకుండా మన లైఫ్ స్టైల్, మన ఫుడ్ హ్యాబిట్స్ అన్ని తెలుసుకొని మనకు ఒక ప్రాపర్ డైట్ ప్లాన్ అనేది ప్లాన్ చేసి ఇస్తారు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఫిట్ ఐక్యూ గురించి చెప్పిన, సో అప్పుడు కొంతమంది ఫిట్ ఐక్యూని కాంటాక్ట్ అయ్యి సక్సెస్ఫుల్ గా వెయిట్ లాస్ అయ్యారంట. వీళ్ళ దగ్గర ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మనము ఎక్కడికి పోవక్కర్లేదండి, మన ఇంట్లో నుండే ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అండ్ వాళ్ళకి వచ్చేసి YouTube ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. వాళ్ళ ఇన్స్టాలో అయితే సక్సెస్ఫుల్ గా వెయిట్ లాస్ అయిన వాళ్ళు సక్సెస్ఫుల్ స్టోరీస్ అన్ని మనం చూడొచ్చు. సో వాళ్ళకి సంబంధించిన ఎవ్రీ డీటెయిల్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూసి మీరు మీ లైఫ్ లో బెటర్ గా అంటే హెల్దీగా ఉండాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫిట్ ఐక్యూని కాంటాక్ట్ చేయొచ్చండి. Stay healthy and fit.
So first వచ్చేసి యూట్యూబర్కి ఫ్రీగా పైసలు వస్తున్నాయి అన్నదైతే నాకు చాలా సిల్లీ కామెంట్ అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవరైనా ఎవరికైనా డబ్బులు ఎందుకు ఇస్తారండి? ఎందుకంటే ఇప్పుడు సపోజ్ రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయండి. ఆ ఇరవై నాలుగు గంటలు కంప్లీట్గా నావి, నా టైము. అది నేను ఏం చేసుకుంటాను, నేను ఎట్లా చేస్తాను సంబంధం లేదు, అది నా టైము. కానీ ఈ ఇరవై నాలుగు గంటలలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, తను రోజుకు తొమ్మిది గంటలు తన పర్సనల్ లైఫ్ నుంచి తొమ్మిది గంటలు తన పని చేయకుండా ఒక కంపెనీకి వర్క్ చేస్తాడు. కనుక ఆ తొమ్మిది గంటలకు క్యాలిక్యులేట్ చేసి ఆయన కెపాసిటీని, ఆయన డెసిగ్నేషన్ని, ఆయన ఎక్స్పీరియన్స్ని బట్టి ఆ సాఫ్ట్వేర్ కంపెనీ ఆయనకు మనీ పే చేస్తుంది. ఎందుకు? తన పర్సనల్ లైఫ్ నుంచి ఒక ఎనిమిది గంటలు తీసి వీళ్ళ కోసం కేటాయించినందుకు. ఆ విధంగా ఎవరైనా ఎవరికైనా డబ్బులు ఎందుకు ఇస్తారండి? మన పర్సనల్ లైఫ్ నుంచి మన టైంను ఇంకొకరికి వెచ్చిస్తే వాళ్ళు మనకు మనీ ఇస్తారు. సో యూట్యూబ్ ఏమి తక్కువ కాదండి. ఇదేంటంటే మనం ఒకరి కింద పని చేయట్లేదు అంతే, కానీ ఎంత విలువైన టైం కేటాయిస్తాం తెలుసా అండి. అసలు YouTube is not a joke thing అండి. అది తెలియని వాళ్ళకు తెలియదేమో, బట్ ఒక్క లాంగ్ వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేసిన వాళ్ళకి తెలుసు ఒక వీడియో వెనుకుండే కష్టం ఏందనేది. సో ఫస్ట్ ఫ్యాక్ట్ ఏంటంటే మనము చాలా ఇంపార్టెంట్ టైం కేటాయిస్తామండి దీనికి. సపోజ్ ఇప్పుడు భూమి ఉంది, భూమి స్కూల్ నుంచి వచ్చినాక సాయంత్రం దాన్ని బయటకు తీసుకెళ్ళి దాంతో మంచిగా టైం స్పెండ్ చేయాలని ఉంటుంది. కానీ నేను weekly three to four days videos చేసుకున్నప్పుడు దాంతో స్పెండ్ చేయను. మా ఆయనకు చెప్తా, పాప నువ్వు బయటికి తీసుకెళ్ళు, నాకు ఈరోజు కుదరదని. సో అది నా టైం అండి, నా కూతురుతో నేను హ్యాపీగా స్పెండ్ చేసే టైము.
నేను అక్కడ మైనస్ చేసుకుంటున్నా. ఇదంతా ఏంది, నేను నా కూతురుతో స్పెండ్ చేసే వాల్యుబుల్ టైము, నా హస్బెండ్తో స్పెండ్ చేసే వాల్యుబుల్ టైము, నా కుటుంబంతో స్పెండ్ చేసే వాల్యుబుల్ టైంలో one hour one hour one hour అట్లా మైనస్ చేసుకుంటూ రోజుకు మూడు నాలుగు గంటలు కేటాయిస్తున్నా అండి. సో ఇదేంటంటే ఒకరి కింద పని చేయము, కానీ అంతకన్నా ఎక్కువ. ఇంకా కొందరు అయితే పని పాట లేదా ఊకే వీడియోలు చేస్తామని అంటారు. పని పాట లేకుండా వీడియోలు చేస్తామా అండి? రెండు వీడియోలు చేయండి, మూడో వీడియో పక్కకు పెట్టి కూర్చుంటారు. ఎంత టైం మేనేజ్మెంట్ ఉండాలి తెలుసా అండి వీడియోలు చేయాలంటే. It's not easy thing. అంటే మనము మా నా పిల్లలు ఆడే వీడియోలు, లేదు మనం ఎప్పుడో సరదాగా బయటికి వెళ్ళిన వీడియోలు అట్లా ఎప్పుడో ఒకసారి పోస్ట్ చేస్తే అంత పని ఉండదు. బట్ డైలీ కంటెంట్ పోస్ట్ చేయాలి అంటే డైలీ షూట్ చేసుకోవాలి, డైలీ ఎడిట్ చేసుకోవాలి, మ్యూజిక్స్ యాడ్ చేయాలి, పోస్ట్ చేయాలి, చాలా పని అండి. సో ఆన్ అండ్ యావరేజ్ నేనైతే నాలుగు నుంచి ఐదు గంటలు కేటాయిస్తాను అండి యూట్యూబ్కి. సో ఒక ఫుల్ డే వర్క్ చేసే వాళ్ళు ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు కేటాయిస్తే నేను ఫైవ్ అవర్స్ కేటాయిస్తున్నానంటే డైలీ నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నట్టే. సో నేను చేస్తున్న పార్ట్ టైం జాబ్కి నాకు యూట్యూబ్ పే చేస్తుంది. That's not free అండి. యూట్యూబ్ నుంచి మనీ ఎట్లొస్తాయంటే each and every penny Google ads వాళ్ళకి వెళ్ళిపోతుందండి. ఎందుకంటే మన వీడియో పైన ప్లే అయ్యే యాడ్స్ ద్వారానే ఇన్కమ్ అన్నమాట. సో ఆ డబ్బులన్నీ గూగుల్ యాడ్స్కి వెళ్ళిపోతాయి. గూగుల్ యాడ్స్ వాళ్ళు యూట్యూబ్కి ఇస్తారు కొంత, యూట్యూబ్ కొంత తీసుకొని మనకు కొంత ఇస్తుంది అన్నమాట. సో మనకు ఎట్లా అనిపిస్తుంది అంటే స్టార్టింగ్లో అయితే పిచ్చిలేస్తుంది, ఏంది గింత కష్టపడితే గింతేనా వచ్చేది అని అనిపిస్తుంది. ఇంకా యూట్యూబ్ నుంచి నిజంగా లక్షలు లక్షలు వస్తున్నాయా? కొందరు అట్లా చెప్తుంటారు కదా, నాకు ఇన్ని లక్షలు వచ్చాయి, నాకు ఇన్ని లక్షలు వచ్చాయని. సో అందరికీ అట్లా వస్తాయా అంటే ఆ అట్లా రావనే చెప్తా అండి నేను. ఎందుకంటే దీనికి చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయండి. ఫస్ట్ ఏంటంటే యూట్యూబ్ అనేది మనము ఒక మామిడికాయ చెట్టు పెట్టుకున్నట్టు మన తోటలో మామిడికాయ చెట్టు పెరగాలి, మంచిగా చిగురించాలి, పిందెలు పడాలి, కాయలు గాయాలి, ఆ కాయ మన చేతికి రావాలి. దానికి అది చేతికి వచ్చేదాకా దాన్ని మంచిగా పోషిస్తూ ఉండాలి, రోజు నీళ్లు పోయాలి, చుట్టి గడ్డి ఏదైనా మొలిస్తే పీకేసేయాలి. సో ఇంత జాగ్రత్త తీసుకుంటే ఒక రోజు ఖచ్చితంగా మామిడి పండు మన చేతిలో ఉంటుంది. సో యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అండి. కానీ ఏంటంటే మనం ఛానల్ పెట్టిన దగ్గర నుంచి సక్సెస్ అయ్యే వరకు ఒక టెన్షను, సక్సెస్ అయిన తర్వాత దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి ఒక టెన్షను. నిజంగా అండి పెట్టిన దగ్గర నుంచి సక్సెస్ అయ్యేదాకా మనసున పట్టది, అసలు తిండి మనసున పట్టది, నిద్ర మనసున పట్టది. అరే నేను నేను ఎందుకు సక్సెస్ అయితే లేను, ఎంతో మంది నాకన్నా మంచిగా చేయని వాళ్ళు కూడా సక్సెస్ అవుతున్నారే, నేను ఎందుకు అయితే లేను, అదో పిచ్చిలా ఉండిపోతుంది. తర్వాత సక్సెస్ అయినాక ఇంతమంది ఫాలోవర్స్ అయ్యారు, నేను వీళ్ళని కాపాడుకోవాలి, నేను రెగ్యులర్గా కంటెంట్ పోస్ట్ చేయాలి, సో ఇదొక టెన్షన్. కొన్ని కొన్ని ఛానల్స్ ఉంటాయి కదండి, లైక్ ఓన్లీ చెయ్యి చూపించి కుకింగ్ చేస్తాము, అండ్ ఓన్లీ చేయితో చేయి కనపడి రంగోలీ వేస్తాము. అలాంటి వాటికి నెగిటివ్ కామెంట్స్కి స్కోప్ ఉండదు. కానీ ఎప్పుడైతే ఇది చూపించి channel start చేసింది అనుకో, ఇక స్టార్ట్ అయితే నెగిటివ్ కామెంట్స్, నా ముక్కు వంకరని ఒకరు, మూతి వంకరని ఒకరు. నిజం చెప్తున్నా అండి, నెగిటివ్ కామెంట్స్ చూసి వెనకకి వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. మా రిలేటివ్స్లో ఒకరు చాలా బాగా అంటే మాట్లాడతారు, ఛానల్ పెట్టాలి అని అనుకుందంట నన్ను చూసి. కానీ ఆమె అమ్మో నెగిటివ్ కామెంట్స్ వస్తే మళ్ళీ మా ఆయన ఎట్లా ఫీల్ అవుతాడో ఎందుకు అని ఆమె ఛానలే పెట్టలేదు, ఇంతవరకు కూడా పెట్టలేదు. అంటే ఒకరు మనల్ని డిసైడ్ చేస్తున్నట్టు అయిపోద్దండి. అప్పుడు మనం ఏదనుకున్నామో మనం చేసేయాలి. యూట్యూబ్ అనేది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అండి. ఇంకా చెప్పాలంటే ఒక హౌస్ వైఫ్ పవర్ ఏందో చూపించిందండి యూట్యూబ్. ఒక ఇంటిని సమర్థవంతంగా నడపగల మహిళ దేన్నైనా సమర్థవంతంగా నడుపుతుందండి నా దృష్టిలో. నేనే జాబ్ చేస్తున్నప్పటికంటే ఇల్లు మెయింటైన్ చేస్తున్నప్పుడు ఇప్పుడు ఇంకెక్కువ కాన్ఫిడెంట్గా ఉన్నా. నేను అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తా అండి. జాబ్ చేసినప్పుడు నాకు ఇల్లు మేనేజ్మెంట్ కానీ ఇంట్లో పరిస్థితులు కానీ ఏమి పట్టించుకుందును కాదు, పోదును వద్దును అంతే. కానీ ఇప్పుడు ఒక ఇల్లంతా నేను మెయింటైన్ చేస్తున్నానంటే, అంటే హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు మనకి ఇంకెక్కువ బాధ్యతలు తెలుస్తాయండి. మనకు వచ్చిన దాంట్లో మనం పొదుపుగా వాడుకోవాలి, దాంట్లో కొంచెం మిగుల్చుకోవాలి. ఎంత పెద్ద క్యాలిక్యులేషన్ అండి. ఒక సక్సెస్ఫుల్ కుటుంబాన్ని నడపాలి అంటే ఒక ఆర్గనైజేషన్ కూడా నడపచ్చు, అంత విజన్ ఉంటుంది. స్టూడెంట్స్ అన్నమాట చాలా మంది YouTube channel start చేయాలనుకుంటున్నారు. అది కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ కోసమే. సో ఓన్లీ డబ్బు కోసం మనం ఛానల్ స్టార్ట్ చేయొచ్చా అంటే, నేనైతే ఓన్లీ మనీయే టార్గెట్ చేస్తే యూట్యూబ్ కంటే మనకి ఇంకా వేరే చోట చాలా బాగా వస్తాయండి. ఎందుకంటే దీనికి మనం చాలా టైం కేటాయించాలి. సో స్టూడెంట్స్కి అయితే నేను మా మా చుట్టాలలో కూడా మొన్న ఒకరు బాగా డ్యాన్స్ చేస్తారు. సో వాళ్ళు ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే నేనైతే పర్సనల్గా ఎక్కువ సజెస్ట్ చేయలేదు వాళ్ళకు, చక్కగా చదువుకోండి ఇప్పుడే ఇవన్నీ ఎందుకు, ఎందుకంటే మనకు ఇది పక్కకు పెట్టి దాని మీద మైండ్ ఎక్కువ ఫోకస్ అయిపోతుంది. ప్రతి ఒక్కరికి హీరోయిన్ అవ్వాలని ఉంటుందండి. అంటే హీరోయిన్ అంటే ఇన్ the sense కథానాయిక, హీరోయిన్ అంటే మీరు అలా అర్థం చేసుకోండి. సో మనము ఎక్కడో హీరోయిన్ అయినా అవ్వకపోయినా మన ఛానల్కు మనమే హీరోయిన్. సో మనం మనల్ని the best వేగా ప్రజెంట్ చేసుకోవచ్చు మన ఛా మనం ఛానల్ పెట్టుకొని. సో అట్లా ప్యాషనేట్తో స్టార్ట్ చేసినామంటే ఆటోమేటిక్గా మనకు మనీ వచ్చినా రాకపోయినా మనము సక్సెస్ అయ్యే వరకు ఛానల్ని డ్రైవ్ చేసే కెపాసిటీ ఉంటుంది మనకు. షార్ట్స్ అనేవి యూట్యూబ్ మనలాంటి వాళ్ళ కోసం ఇచ్చిన ఒక వరమనే అనుకోవాలండి. ఎందుకంటే మనం అసలు ఎవరికీ తెలియదు, మన గల్లీ దాటితే బయట. అట్లాంటిది మనము మన వీడియోస్ ద్వారా ఒకరిని మెప్పించగలగాలంటే అసలు ఎంత కష్టం అండి. సో షార్ట్స్ మనకు ఈజీ వే అన్నమాట.
నేనేం చెప్తున్నా అంటే మనము ఎవరికి తెలియని ఫేస్, ఇప్పుడు సపోజ్ జబర్దస్త్ వాళ్ళు ఉన్నారండి, నెలలో లక్ష మంది అవుతారు వాళ్ళకు. ఎందుకైతారంటే వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్, వాళ్ళకు సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళు ఎంటర్టైన్ చేస్తారు మనల్ని అన్నది అందరికీ తెలిసిన విషయము కనుక వాళ్ళకు ఆల్రెడీ ప్రూవ్డ్ కనుక వాళ్ళకు వెంటనే సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ who are we అండి, మనల్ని నమ్మి మనం ఎంటర్టైన్ చేస్తామా చేయమా, ఎందుకు సబ్స్క్రైబ్ చేస్తారు మనకు? సో మనం ఏంటంటే ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళని దాటి, చుట్టాలను దాటి, ఫ్రెండ్స్ని దాటి పబ్లిక్లోకి వెళ్ళాలి మన వీడియోస్. సో అట్లా వెళ్ళాలి సజెషన్స్ అంటే మనము చాలా వర్క్ చేయాలండి. ఒకప్పుడు యూట్యూబ్ స్టార్ట్ అయినప్పుడు అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో channel start చేసిన వాళ్ళకి ఏంటంటే అప్పుడు కూడా ఎప్పుడైనా కంటెంట్కి వర్క్ చేయాల్సిందే అండి. కాకపోతే అప్పుడు కాంపిటీషన్ తక్కువ. ఇప్పుడంటే రోజుకు లక్షలలో స్టార్ట్ చేస్తున్నారంట అండి యూట్యూబ్ ఛానల్. సో ఇంతమంది స్టార్ట్ చేస్తున్నప్పుడు మనము కంటెంట్తో పాటు కొంచెం యునిక్నెస్ కూడా మెయింటైన్ చేయాలి ఏమో అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చాలామంది కుకింగ్ ఛానల్స్ అవే చెప్తారు, కొంచెం అటు ఇటు అంతే కదండి. సో దాన్ని మనం కొంచెం డిఫరెంట్గా ప్రజెంట్ చేసినాం అనుకో, ఐదర్ ఎక్స్ప్లెనేషనా లేదా ప్రజెంటేషనా అట్లా అని నాకు అనిపిస్తుంది. ఇంకా మనీ విషయానికి వచ్చేసరికి మనకు చాలా టైం పడుతుందండి. అవి కూడా షార్ట్స్కి చాలా తక్కువ వస్తాయి, లాంగ్ వీడియోస్కి మంచిగా వస్తాయి మనీ. కానీ చాలా వ్యూస్ ఉండాలండి. ఇప్పుడు సపోజ్ అది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఒక వీడియో వన్ మిలియన్ వెళ్ళిన వీడియో కంటే కొన్ని కొన్నిసార్లు త్రీ హండ్రెడ్కి వెళ్ళిన వీడియోకి ఎక్కువ మనీ వస్తుంటాయి. అది ఎట్లా ఉంటుంది అంటే నెంబర్ ఆఫ్ యాడ్స్. ఇప్పుడు ఒక వీడియో ఉందండి, ఇరవై నిమిషాల వీడియో, చివరి దాకా చూసిండనుకో దాంట్లో నాలుగైదు యాడ్స్ వస్తే నాలుగైదు యాడ్స్ కవర్ అయిపోతాయి చివరి దాకా చూస్తే. ఆ వీడియోకి త్రీ హండ్రెడ్ కే వ్యూస్ ఉన్నాయి. ఇంకో వీడియో ఉందండి, వన్ మిలియన్ వ్యూస్ ఉన్నాయి. కానీ దాన్ని చాలా మంది మూడు నాలుగు నిమిషాలే చూసిండ్రు, లాస్ట్ దాకా ఎక్కువ మంది చూడలే. కాకపోతే ఆ మూడు నిమిషాలు చూసిన వ్యూ కింద కౌంట్ చేసి వన్ మిలియన్ వ్యూస్ వేస్తాడు. కానీ ఆ వీడియో లాస్ట్ దాకా చూడనందుకు లాస్ట్ ఐదా మూడు నాలుగు ఐదు ఆరు యాడ్స్ ఉంటాయి కదా, అవి అసలు ప్లే అవ్వలేదు ఎక్కువ మందికి. అందుకని చెప్పేసి వాటికి మనకు మనీ రావు. సో అది వన్ మిలియన్ ఉన్నా దానికన్నా డ్యూరేషన్ ఎక్కువ ఉంది కదండి. సపోజ్ మా లవ్ స్టోరీ మా లవ్ స్టోరీ ఫైవ్ హండ్రెడ్కేనో సిక్స్ హండ్రెడ్కేనో, కానీ నా చాలా వీడియోస్ కంటే నాకు దానికి ఎక్కువ మనీ వచ్చినాయి. సో అట్లా చెప్తున్నాను, నెంబర్ ఆఫ్ యాడ్స్ పట్టి ఉంటుంది తప్ప మిలియన్ వెళ్ళినంత మాత్రాన దానికి ఫుల్ డబ్బులు వచ్చేసినాయి అన్నట్టుగా ఏముండదు. ఒక్కొక్క వీడియో టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి వెళ్ళినా కూడా దానికి మిలియన్ కంటే ఎక్కువ మనీ రావచ్చు.
ఇంకా ఇది ఎట్లొస్తుందంటే మంత్లీ ఆన్ అండ్ యావరేజ్గా లాంగ్ వీడియోస్ రెగ్యులర్గా చేసిన వాళ్ళకి అవి మళ్ళీ మళ్ళీ చూస్తుంటే అక్యూములేట్ అవుతున్నట్టు అవుతాయండి. నాకు తెలిసి మరి లక్షలలో అయితే నాకేమి రావట్లేదండి. ఇంకా ఎంత అనేది అది నేను సపరేట్గా నాకు ఒక వన్ మంత్కి ఎంత వచ్చింది అనేది అది నేను సపరేట్గా చూపించి వీడియో చేస్తాను. బట్ మేబీ నేను షార్ట్స్ ఎక్కువ చేస్తాను, లాంగ్ వీడియోస్ తక్కువ చేస్తాను. నాకు బేబీతో అంటే పాప ఇక్కడ ఎవరు ఉంటారండి ఇంకా అమెరికాలో, పాపం ఆమెతో కూడా నేను టైం కేటాయించాలి కదా. అందుకని చెప్పేసి నేను కావాలనే లాంగ్ వీడియోస్ వీక్లీ వన్ అట్లా చేస్తూ ఉంటాను. నాకు నా పర్సనల్ టైము, ఇల్లు చూసుకోవాలి, ఆడవాళ్ళకి ఇంకా చాలా పనులు ఉంటాయి కదండి, ఇది ఒక్కటే కాదు కదా. సో అందుకని చెప్పేసి నాకైతే మరీ అంత ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తలేదు. బట్ ఓకే, నా నేను I'm happy with my growth అండి. channel start చేసినప్పుడు నా వీడియో నేను పది ఇరవై సార్లు చూసుకున్నా కూడా యాభై వ్యూస్ ఉండేవి కాదు. సో అలాంటిది ఇప్పుడు ఎంతో మంది, నేను చెప్తాను కదండి, హాయ్ హాయ్ ఎట్లున్నారు మస్తున్నారులే అన్న డైలాగ్ వాళ్ళ వాళ్ళ పిల్లలు చెప్తే పంపిస్తూ ఉంటారు నాకు క్లిప్పింగ్స్. సో చూసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది నాకు. సో ఏది ఫ్రీగా రాదండి లైఫ్లో, చాలా వాల్యుబుల్ టైంని మనం కేటాయిస్తాం యూట్యూబ్కి వచ్చేసి. నా అంతరంగం మీతో పంచుకున్నానులేండి, బోర్ కొట్టేస్తే సబ్స్క్రైబ్ చేసి వేరే వీడియోకి వెళ్ళిపోండి. <laughs> I hope you enjoy this video. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసి అదేవిధంగా Swathi Styles and Vlogs subscribe చేయండి. Bye bye, meet you all soon with another video. Till then keep smiling.